ఐపీఎల్ 2025లో తన చివరి లీగ్ మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అద్భుత విజయం సాధించింది. లక్నో సూపర్ జైంట్స్ నిర్దేశించిన లక్ష్యాన్ని ఆర్సీబీ 18.4 ఓవర్లలో 4 వికెట్లు కోల్పోయి ఛేదించింది. జితేష్ శర్మ, విరాట్ కోహ్లీలు హాఫ్ సెంచరీలు చేసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. అద్భుత విజయంతో పాయింట్ల పట్టికలో ఆర్సీబీ టాప్ 2లోకి దూసుకెళ్లింది. ఐపీఎల్ 2025 ఫైనల్లో స్థానం కోసం క్వాలిఫైయర్ 1లో పంజాబ్ కింగ్తో బెంగళూరు తలపడనుంది. టాప్ 2లో స్థానం దక్కడంతో ఆర్సీబీ బ్యాటర్ virat kohli ఫుల్ ఖుషి అయ్యాడు. మైదానంలో తన ఆనందాన్ని సతీమణి అనుష్క శర్మతో పంచుకున్నాడు. గ్యాలరీలో ఉన్న అనుష్కకు విరాట్ ఫ్లయింగ్ కిస్ ఇవ్వగా అందుకు బదులుగా అనుష్క కూడా ఫ్లయింగ్ కిస్ ఇచ్చారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. బెంగళూరు టాప్ 2లో స్థానం దక్కడంతో ఆర్సీబీ ఫ్యాన్స్ కూడా ఆనందంలో మునిగిపోయారు. స్టేడియంలో ఈలలు, కేకలు వేస్తూ సందడి చేశారు. virat kohli ఐపీఎల్ 2025 సీజన్ ఆరంభం నుంచి అద్భుత ప్రదర్శన చేస్తున్నాడు. ఇప్పటి వరకు ఆడిన 14 మ్యాచ్ల్లో కోహ్లీ 600 పరుగుల మార్కును అందుకున్నాడు. ఆరెంజ్ క్యాప్ రేసులో 5వ స్థానంలో ఉన్నాడు. గుజరాత్ టైటాన్స్ ఓపెనర్లు సాయి సుదర్శన్, శుభ్మన్ గిల్ వరుసగా 679, 649 పరుగులతో అగ్రస్థానంలో కొనసాగుతున్నారు. ముంబై బ్యాటర్ సూర్యకుమార్ యాదవ్ 640 పరుగులతో మూడవ స్థానంలో ఉన్నాడు. లక్నో ఓపెనర్ మిచెల్ మార్ష్ 627 పరుగులతో నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాడు.